తెలుగువారి సంవత్సరాది ఉగాది. ఉగాదిని పురస్కరించుకొని ద్వాదశ రాశుల్లో ఐదవ రాశి అయినటువంటి సింహరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తుశాస్త్ర నిపుణులు js Shastri గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్తే అండి.
నమస్కారం.
సింహరాశి వారికి ఉగాది నుంచి ఎలా ఉండబోతుంది గురుగారు?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమాత్రే నమః. మనకు ద్వాదశ రాశులు నిత్య జీవితంలో ప్రతినిత్యం కూడా మనం చేసుకోవాల్సినవి ఏంటంటే గ్రహాల యొక్క అనుగ్రహం పొందుతూ తద్వారా జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందుల నుంచి బయటపడుతూ ఉంటాం. అలా ప్రతి సంవత్సరం మనకు ఉగాది అని చెప్పి మనకు పండగ నిర్ణయం చేశాం. అలా బ్రహ్మదేవుడు కూడా ఈ విధంగా ప్రతి ఉగాదిని, యుగాది అంటే ఆది నుంచి ఇక్కడ ప్రారంభం చేశారు. సృష్టి ఆది అది ప్రారంభం అని చెప్పబడింది. అలా సృష్టి ఆది ప్రారంభం నుంచి మనం ద్వాదశ రాశులు వ్యక్తిగత జీవితాల యొక్క ద్వాదశ రాశులు కానీ, అట్లాగే ఈ ద్వాదశ రాశులతో పాటు మనకు స్థానికంగా ఉండేటువంటి రాష్ట్ర తర్వాత కేంద్ర ప్రభుత్వాలు, అట్లాగే ప్రపంచంలో యొక్క ఏ విధాన విధి విధానాలు ఉంటాయి, తర్వాత ప్రపంచానికి మనకు ఉండేటువంటి సారూప్యాల విధానంగా ఇవన్నీ కూడా తెలుసుకోవాల్సినటువంటి ఏకైక పండగగా ఉగాదిని పెట్టుకున్నాం.
అవును.
ఈ ఉగాది నుంచి మనము ఏ విధంగా మనం ముందరకెళ్ళచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, లేదా తన వృత్తి చేసేటువంటి వృత్తిలో ఎటువంటి మెలకువలు వెళ్ళాలి, తన వ్యక్తిగత జీవితంలో ఏ విధంగా ముందరకెళ్ళాలి అనే ఒక చిన్న సారాంశభూతంగా ఒక సంకేతంగా మనకు జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతుంది. తదుపరి అట్లా జ్యోతిష్ శాస్త్రం చెప్పడం వల్ల సంకేతంగా మనకి ప్రతి విషయంలో మనం ఏ విధంగా ముందు చూపుతూ ఉండాలి, తద్వారా మనం ఏమి అవలంబిస్తే వాటి నుంచి మన పరిష్కార మార్గాలు దొరుకుతాయనేదే చెప్పబడుతుంది. కాబట్టి ఇలా మనం ఉగాది యొక్క పురస్కరించి విశ్వవసునామ సంవత్సరం అంటారు దీన్ని. ఈ విశ్వవసునామ సంవత్సర ఉగాది అనువత్సరం అని పేరు దీనికి. ఈ యొక్క ఉగాది విశ్వవసునామ సంవత్సరం ఉగాదికి ప్రత్యేకంగా ప్రజాపతి అధిష్టాన దేవత. ఈ యొక్క అధిష్టాన దేవతగా ప్రజాపతి. ఈ ప్రజాపతి ఎవరంటే బ్రహ్మకుమారులు తొమ్మిది మంది ఉంటారు. వాళ్ళు ఈ ప్రజాపతి అని చెప్పి అంటారు. వాళ్ళు ఇక్కడ అధిష్టాన దేవతలు ఈ సంవత్సరానికి. వీళ్ళ వల్ల ఏంటయ్యా అంటే సృష్టి ఆది కార్యక్రమాలకి సంబంధించి ఇంకా వినూతనమైనటువంటి నూతనమైనటువంటి కొన్ని మనం సంఘటనలు, విషయ పరిజ్ఞానాలు చూస్తామని, తర్వాత నూతనంగా కొన్ని విధానాల్లో మార్పులు రావటం, తర్వాత ప్రజలకి ఎటువంటి రీతిలో ప్రజాపాలన అందుతుంది అనే దాని గురించి కూడా ఈ ప్రజాపతి నామ సంవత్సరంలో కొంత వ్యతిరేక భావనలు ఉండటం, ఇవన్నీ కూడా మనం చూస్తుంటాం. అయితే ముందుగా మనము ఈ యొక్క ద్వాదశ రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరం ఉగాది పురస్కరించి సింహరాశి యొక్క ఫలితాలు చూస్తున్నట్టయితే మఘా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలు, ఉత్తరాక్షత్రం ఒకటో పాది ఒకటో పాదం సింహరాశి. వీరికి ఆదాయ వ్యయాలు చూసినట్టయితే ముఖ్యంగా ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు.
కాబట్టి వీళ్ళ యొక్క స్థితిని చూస్తే ఆదాయం ఎంత వస్తుందో అంత వ్యయిస్తున్నారు, అంటే అంత ఖర్చు పెడుతున్నారు, అంటే సున్నా. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే డబ్బులు అక్కడికక్కడగా వస్తున్నాయి, అక్కడికక్కడ ఖర్చు అవుతున్నాయి, వీళ్ళ మీద భారం పడకుండా ఉంది. అది మాత్రం చెప్పవచ్చు. ఇక్కడ వీళ్ళ మీద భారం పడకుండా సంపాదించిందంతా కూడా వాళ్ళ యొక్క ఖర్చులు కావచ్చు, అనవసరంగానే అవసర ఖర్చులుగా వాడుతున్నారు. అంటే ఆదాయం వచ్చినా వచ్చినట్టుగా వాడుతూ ఉన్నారు. కాబట్టి దీన్ని బట్టి ఏంటంటే శూన్యమైన ఫలితమే. కాబట్టి ఇటువంటి ఆదాయ వనరులు ఉన్నా కూడా అంత ఖర్చుగా పెట్టడానికి అవకాశం ఉంటేనే పెట్టాలి, కానీ ఉన్న ఆదాయం అంతా ఖర్చు చేస్తే సడన్గా ఏమన్నా మనకు ప్రాబ్లమ్స్ రేజ్ అయినప్పుడు మరి ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? కాబట్టి అది జాగ్రత్తగా మీరు చూసుకోవాల్సినటువంటి విషయం సింహరాశి వారు. తర్వాత రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు, పొగిడేవారు ముగ్గురు, తిట్టేవాడు ఆరుగురు. అంటే వెనక నుంచి మీకు తెలియకుండా ఇంకా శత్రువులు ఉన్నారని అర్థం. ఏదో మీరు చూస్తున్న శత్రువులు గారు, మీకు తెలుసో మీ పక్కనే ఉండి కూడా శత్రువులు ఉంటారు. కాబట్టి ఇది మీరు గమనించాల్సిన విషయం. రాజ్యపూజ్యం అవమానాలు ఆరు ఉన్నాయి ఇక్కడ. కాబట్టి ఇక్కడ వీరి యొక్క గ్రహస్థితి చూస్తే సింహరాశికి జన్మస్థానంలో కేతు, సప్తమ రాహు జూన్ నుంచి మొదలవుతుంది. అట్లానే శని వీరికి అష్టమ స్థానంలో ఉన్నారు. తర్వాత గురువు వీళ్ళకి దశమ ఏకాదశ ద్వాదశ స్థానాల్లో సంచారం చేస్తున్నారు. కాబట్టి గురువు అనుగ్రహం వీళ్ళకి మే నుంచి కూడా ఏకాదశ స్థాన సంచారంలో ఉంది. కాబట్టి గురువు అనుగ్రహం ఉండబట్టి ఆదాయకు ఆదాయం ఎంత వస్తుందో అంత ఖర్చు పెడుతున్నారు. కాబట్టి ఆ దైవానుగ్రహం వీళ్ళ మీద ఉందని చెప్పవచ్చు. ఎంత ఏదన్నా కూడా దైవ దైవానుగ్రహం గురువు యొక్క అనుగ్రహం ఉండడం వల్ల ఎంత ఖర్చు వచ్చినా ఎంత ఆదాయం వచ్చినా దానికి తగ్గట్టు నిలబడ్డారని అర్థం. జన్మంలో కేతు సంచారం చేస్తున్నాడు కాబట్టి వీళ్ళు ఎలా ఉంటారంటే ఇవాళ ప్రయాణం చేస్తున్నారు వీళ్ళకే తెలియదు, అలా ప్రయాణం చేస్తారు. ఇవాళ ఏ విషయం జరుగుతుందో వాళ్ళకే తెలియదు, అప్పుడు ఏ సంఘటన జరిగితే దాన్నే మాది అనుకుంటారు.
ఓకే.
అటువంటి పరిస్థితి అంటే అప్పటికప్పుడు కొన్ని నిర్ణయాలు తీసుకోవటం, అప్పటికప్పుడు వాటిని డెవలప్ చేయటం లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా వీళ్ళ జన్మంలో కేతు ఉండటం వల్ల కొద్దిగా నిర్ణయాలు అప్పటికప్పుడు తీసుకునే నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు పడే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే సప్తమ స్థానంలో రాహు ఉండడం వల్ల అవతల మనిషి ఇదేం మనిషి అయ్యా అపార్థం చేసుకోవటం, ఇప్పటిదాకా ఉండి ఇప్పుడే ఈ విషయం మార్చేశాడు అని ఒక మెసేజ్ అనేది రాంగ్ మెసేజ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. శని అష్టమంలో ఉండడం వల్ల ముఖ్యంగా అనారోగ్య సూచనలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అష్టమంలో శని ఉండటం వల్ల ముఖ్యంగా పాదాలకు సంబంధించి కానీ, మోకాళ్ళకు సంబంధించి కానీ, తర్వాత భుజాలకు సంబంధించి కానీ కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. గురువు కూడా వీళ్ళకి పన్నెండవ స్థానం ఏకాదశ స్థానం ఉండటం వల్ల కొంత ఆదాయంకి సంబంధించి కొన్ని వీళ్ళు రుణాలు తీసుకోవటం, కొత్తదైనటువంటి వ్యాపారాలు చేయటం కానీ ప్రయత్నపూర్వకంగా కొంతవరకు వీళ్ళకి ఒక మానసిక ఉత్తేజాన్ని పొందుదామనుకునే సమయానికి ఏదో ఒక ఆటంకంతో ఆటంకంగా ఉండడం అలా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొంత గురువు వీళ్ళకి ఏకాదశం ద్వాదశ స్థానాల్లో ఉండటం వల్ల కొంత వై దైవికమైన కార్యక్రమాలు, యజ్ఞాది క్రతువులు, పుణ్యక్షేత్ర దర్శనాలు లాంటివి చేయటం వల్ల ఈ యొక్క వీళ్ళకు ఉండేటువంటి ఇబ్బందుల నుంచి కూడా బయటపడే అవకాశం ఉంది. ఇకపోతే విద్యార్థులు విద్యార్థులకు వచ్చేటప్పటికి ఆ యోగదాయకంగానే ఉంది. విద్యార్థులు గురువు యొక్క అనుగ్రహం వల్ల మంచి విద్యను అభ్యసిస్తారు, తద్వారా మంచి ఫలితాలు వస్తాయి. కానీ ఏంటంటే వీళ్ళు అనుకున్న స్థాయిలో మార్కులు రావటం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే పన్నెండవ స్థానంలో గురువు సంచారం చేస్తున్నాడు కాబట్టి విదేశీ ప్రయత్నాలు చేసేటువంటి వారికి అనుకూలంగా ఉంది. తర్వాత ఆయుర్దాయానికి కూడా సంబంధించి చాలా మంచి ఆయుర్దాయంగా గోచరిస్తుంది. పెద్దల మాట చద్దన్నం ముట్టగా వీళ్ళు ఏదైతే చందం ఉందో పెద్దల మాటని విమర్శించకుండా వాళ్ళు స్వీకరిస్తే కనుక ఇంకా మంచి ఫలితాలు పొందుతారు వాళ్ళని గౌరవించటంతో. ఈ విధంగా సింహరాశి వారికి వ్యాపారస్తులకి ఇంకా ఏదైనా వ్యాపారం మొదలు పెడితే కనుక స్వయంగా కాకుండా వేరే ఎవరైనా ప్రోత్సాహంతో వ్యాపారం మొదలు పెడితే కనుక మంచిది. వాళ్ళకొక సూచనలు సలహాలు తీసుకోండి వేరే వారివి. అలానే ఈ సింహరాశి వారు ఉద్యోగస్తులు వర్క్ ప్రెషర్ బాగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వర్క్ ప్రెషర్ ఉన్నా కూడా సానుకూలంగా ఉండడం మంచిది. అదేగా వీళ్ళకి వర్క్ ప్రెషర్ ఉన్న ఉద్యోగస్తుల్లో వృత్తి వ్యాపారాల్లో ఉండేటువంటి వారు కూడా కొంత సానుకూలం అయ్యే అవకాశం తీసుకోవటం మంచిది. అలాగే మళ్ళీ వీళ్ళు రాజకీయ ప్రముఖులు, సినీ రంగంలో ఉండేటువంటి వారికి కూడా కొంత చిన్న అవకాశాలు వస్తాయి. అవకాశాలు అందిపుచ్చుకునే ధోరణిలో ఉండాలి కానీ అవకాశాలు మాకు రావట్లేదు అనుకోవద్దు. ఆ చిన్న అవకాశం ఉన్నా రేపటి రోజు మీరు యొక్క కృషిని వాళ్ళు గ్రహించే అవకాశం ఉంటుంది కాబట్టి అది మీరు అందిపుచ్చుకునే అవకాశంగా తీసుకోవాలి.
ఓకే.
ఈ విధంగా ఈ యొక్క సింహరాశి వారికి చాలా మటుకు కొంత ప్రతికూల మిశ్రమ ఫలితాలుగా గోచరిస్తున్నాయి. ఎందుకంటే రాహుకేతులు ప్రధానంగా వీళ్ళని ఇబ్బంది పెడుతున్నాయి కాబట్టి రాహుకేతులకు సంబంధించి దీర్ఘకాలికమైన సమస్య నుంచి కూడా బయటపడతారు. కొంతవరకు వీళ్ళకి ఒక మేమేం చేయాలనే స్థాయిలో ఏదైతే ఉందో అదొక రూట్ మ్యాప్ అనేది ఈ సంవత్సరం నుంచి ప్రారంభమవుతుంది.
సింహరాశి వారికి పరిష్కార మార్గాలేంటి గురువుగారు?
ఈ యొక్క సింహరాశి వారికి రాహుక్షేత్రం, కేతుక్షేత్రాలు దర్శనం చేయటం, అట్లనే శ్రీకాళహస్తీశ్వరుడు దర్శనం చేసుకోవటం, అలా కాకుండా ఇంకా వీళ్ళకి గణపతి యొక్క ఆరాధన, అమ్మవారి ఆరాధన, కలవ చండీ వినాయక అంటారు కాబట్టి గణపతిని అమ్మవారిని ఆరాధన చేసుకోవటం, క్షేత్ర దర్శనాలు చేయటం, ఇంట్లో ఎప్పుడైనా చత్రార్థ తర్పణం కానీ గణపతి హోమం కానీ అట్లనే చండీ హోమాలు లాంటివి అనేక రకాలుగా చేసుకోవటం వల్ల మంచి చేకూరే అవకాశం ఉంది సింహరాశి వారికి.
ఓకే, ఏ ఏ పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకుంటే మంచిది గురుగారు?
అమ్మవారి క్షేత్రాలు, అష్టవినాయకుడు క్షేత్రాలు దర్శనం చేసుకోవటం, వినాయకుడు ప్రాబల్యం ఉండేటువంటి క్షేత్రాలు ఏవైనా దర్శనం చేసుకోవటం వల్ల స్వయంభూ క్షేత్రాలు దర్శనం చేసుకోవడం మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే గురుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.